అందరికీ నమస్తే అండి. ఇవేంటి అని ఆశ్చర్యపోతున్నారు కదా, బియ్యం అండి. ఏమీ లేదు, బియ్యం. మన పిల్లలకి మనం కాకపోతే ఎవరం చేసుకుంటాం చెప్పండి. ఇంట్లో ఉన్న వాటితోటే నేను ఎన్ని రకాల క్రాఫ్టులు చేశానో, మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎంత చక్కగా చేసుకోవచ్చో అండి. నేను అవన్నీ మీకు పెడతాను. ఇప్పుడు మనం మార్కెట్లోకి వెళ్ళామనుకోండి, చిన్న చిన్న వస్తువులు కూడా ఎంతంత రేట్లో అండి, అందరం కొనుక్కోలేను కదండి. నేను ఎవరిని కించపరిచినట్టు మాట్లాడట్లేదు. అందరి ఆనందంగా మన ఇంట్లో ఉన్న వస్తువులతో మనం ఎంత తేలిగ్గా చేసుకోవచ్చో. పెళ్ళిలో కూడా అందరూ ఆశ్చర్యపోతారండి. అవి మనం చేసుకున్న క్రాఫ్ట్లు తీసుకెళ్ళి పెళ్ళిలో మనం అవన్నీ చూపిస్తే ఎంత ఆశ్చర్యపోతారో. నా వీడియో ఒక్కొక్కటి మీకు పెడతానండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇప్పుడు సిటీల్లో ఉంటున్నారండి అందరూ, సిటీల్లో ఉంటున్నారు, రోళ్ళు దొరకవు, దంచే రోకళ్ళు దొరకవు, అయ్యో అని తల పట్టుకుంటున్నారండి. అలాంటివన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే తేలిగ్గా ఎంత బాగా చేసుకోవాలో అవన్నీ చేసినండి. నా ముందు వీడియోలో మీకు అన్నీ చూపిస్తానండి. ఏంటి చేతికి ఇలా కట్టేసుకుంది ఏంటని అనుకుంటున్నారు కదా, నేను తలంబ్రాల బియ్యం, మనం పసుపు బియ్యం ఎలాగో తయారు చేసేస్తాం, మరి వేరే వేరే బియ్యాలు తయారు చేయాలి కదా. అమ్మ హోలీ రంగ్స్ కొనుక్కున్నాను, పింక్ కలర్ అండి. మామూలుగా ఈ గ్లౌజెస్ లేకుండా కలిపేసాను. బాబ్రే బాబు వదలలేదు. వారం రోజులు, 10 రోజులు, 100 సార్లు కడిగినా, సబ్బు కడిగినా, షాంపూతో కడిగినా వదలలేదండి. అందుకని ఇలా పెట్టుకున్నాను. పింక్ కలర్ కలిపేసాను, అవి మీకు చూపిస్తానండి. అయితే ఇలాంటి ప్యాకెట్స్ ఉంటాయి, హోలీ ప్యాకెట్స్ అంటే ఇస్తారండి. ఇది ఆకుపచ్చ కలర్ అనమాట, ఇంకోటేమో ఆరెంజ్ కలర్. చాలండి, మనం పసుపు కలర్ అట్రాక్టివ్గా ఉంటుంది, శుభం సూచిక. పచ్చని కలర్ కూడా శుభానికి సూచిక. మరి ఆరెంజ్ కలర్, కమలాకాయ కలర్ కూడా అన్ని కలర్స్ అన్ని దేవుడు పెట్టినవి అన్ని శుభం కలర్సే, శుభాల కలర్సే, కానీ అట్రాక్టివ్గా కనబడతాయండి. ఇది ఆరెంజ్ కలర్ తర్వాత కలిపి మీకు చూపిస్తాను. ఇదిగోండి గ్రీన్ కలరు. మనం ఇలా ప్యాకెట్ కట్ చేసేసుకొని చక్కగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకొని ఇదిగో నీళ్ళు, ఈ నీళ్ళల్లో ఈ పౌడర్ని వేసేసుకోవాలి ఇలాగా. ఇది మామూలు చేత్తో మీరు కలపకండి, ఇది అసలు చేతులు అంటుకుపోయి చాలా ఇదిగా ఉంటుంది, చాలా అసలు వదలదండి. 10-15 సార్లు మనం అసలు 100 సార్లు తోమినా వదలదు, వారం రోజులు. ఇందాక ఆరెంజ్ కలర్ అన్నాడు, వాడేమో బ్లూ కలర్ ఇచ్చాడు, వాడికే తెలీదు, దీని మీద కూడా ఏమీ రాసిలేవు. ఆరెంజ్ అండి, ఆకుపచ్చ కలర్ అండి అని ఇచ్చాడు. కానీ ఏదైనా మనం మంచిగా అంటారు కదా, ఆకుపచ్చ కలర్ కన్నా చాలా బాగుందండి నెమలి పింఛం కలరు, మీకు చూపించాను కదా. ఇది మరి ఆరెంజ్ కలర్ అన్నాడు, చూడండి ఇదిగో వేస్తున్నాను. నాకేమో పసుపు కలర్లా కనబడుతుంది. ఇది పసుపు ఆల్రెడీ ఉంటుంది కదా, ఏ కలర్స్ ఉన్నా ఇవ్వంటే, అందులో ఇప్పుడు హోలీ టైం కాదు కదండి, ఫిబ్రవరి నెలలో అయితే హోలీ కలర్స్ బీభత్సంగా దొరుకుతాయి, సీజన్ కూడా కాదు. మరి ఆరెంజ్ అని ఇచ్చాడు, నాకు ఇది చూస్తుంటే పసుపు కలర్లో అనిపిస్తుంది. చూద్దాం, కలుపుతాను కదండి. అయితే మనం ఇలాగ పిల్లల కోసం చేస్తూ ఉంటాం కదా, ఇలా కబుర్లు కాకుండా ఆ గౌరీదేవి యొక్క పాటలు పాడుకుంటే ఎంత బాగుంటుందండి. గౌరీదేవి దయవల్లనే కదండి మన పిల్లలకి మంచి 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 భర్త దొరకాలని, మంచిగా పెళ్ళవ్వాలని, ఎటువంటి ఆటంకాలు జరగకూడదని మనం ఇలాగ భక్తితోనే చేస్తాం కదండి. ఏ పనులు చేస్తున్నా ముందు మనం ఆ దేవుణ్ణి తలుచుకుంటేనే చేస్తాం. నేనైతే అండి ఏ ప్రొద్దుట 5ంటికి లెగుస్తాను, 4:30 5ంటికి లెగుస్తాను. 5:30 నుంచి ఇక్కడ జంషెడ్పూర్లో FM start అయిపోద్ది కదా రేడియోలో. రేడియో ఎంత పాతదైనా సరే దాని పాటలు వింటే చాలండి. పొద్దున పొద్దున్నే ఏ నార్త్ అవనియండి, సౌత్ అవనియండి, ఎక్కడైనా సరే దేవుడి పాటలు FMలో వస్తూ ఉంటాయి. నేను అవి పెట్టుకొని వింటూ ఉంటానండి. ఇదిగోండి, ఇది ఆరెంజ్ కలరే. ఇదిగో ఇందులో కలుపుతున్నాను. ఇవి కలుపుతూ నేను ఒక దేవుడి పాట కూడా పాడతానండి. అది దేవుడి పాట, గౌరీదేవి పాట అండి, పెళ్లికి సంబంధించిన పాట, నాకు చాలా ఇష్టం కూడా. ఏంటి దేవి పాట పాడుతూ నా కూతురు చల్లగా ఉండాలి, అందరి పిల్లలు చల్లగా ఉండాలి, అందరి పిల్లలకి మంచిగా పెళ్ళవ్వాలి నేను కోరుకుంటున్నానండి. నా కూతురికి ఎంత మంచి జరుగుతుందో ప్రపంచంలో ఉన్న అందరి పిల్లలకి ఆ గౌరీదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానండి. మంగళ గౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి, మంగళ గౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి. కరుణామయుని కంటి పాపలు చల్లగా పెరుగును ముల్లోకాలు, కరుణామయుని కంటి పాపలు చల్లగా పెరుగును ముల్లోకాలు. తల్లి నీ పేరు తలచిన చాలును, తల్లి నీ పేరు తలచిన చాలును, జరిగేను శతకోటి కళ్యాణాలు కళ్యాణాలు. వెండి కొండపై వెలిసింది నీవే, అభయమునొసగే శుభమూర్తి నీవే. వెండి కొండపై వెలిసింది నీవే, అభయమునొసగే శుభమూర్తి నీవే. ఇంటింట నెలకొన్న ఇలవేల్పు నీవే, మా ఇలవేల్పు నీవే. మంగళ గౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. అమ్మ, అందరి బిడ్డలకి మంచి భర్తలు రావాలి, అందరి బాబులకి మంచి భార్య రావాలమ్మా. గౌరీదేవి అందరినీ ఆశించమ్మా, ఆశీస్సులు ఇవ్వమ్మా. నేను ఇదే పదే పదే కోరుకుంటున్నానమ్మా. సర్వేజనా సుఖినో భవంతు. ఇదిగోండి ఆరెంజ్ కలర్ బియ్యం తయారైపోయినాయి. వీటిని న్యూస్ పేపర్ మీద ఆరబెడతాను. ఇందులో ఆరిపోయిన తర్వాత మెరుపులు కట్టి ప్యాకింగ్ చేస్తాను. అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎన్ని రకాల క్రాఫ్ట్ చేశానో మా అమ్మాయి పెళ్ళి అయిపోయిన తర్వాత పెడతానండి. ముందు నుంచి పెట్టాననుకోండి సర్ప్రైజ్లు అన్నీ తెలిసిపోతాయి దానికి. మన పిల్లలకి, మన పిల్లలు ఆనందంగా ఉండాలండి. మనం జన్మనిచ్చాం వాళ్ళకి, మన పిల్లల్ని ఆనందంగా చూసుకోవాలి. వాళ్ళు కొట్టినా అమ్మా అని మన దగ్గరికి వస్తారు, తిట్టినా అమ్మా అని మన దగ్గరికి వస్తారు. వాళ్ళు మన పిల్లలండి. మన పిల్లల్ని ముద్దు ముద్దుగా పెంచాము, ముద్దు ముద్దుగా అత్తగారింటికి సాగనంపుదాం. మా పాప వెళ్ళిపోతుంది, పెళ్లి అవ్వకపోతే అవ్వలేదని బాధపడిపోతాం. పెళ్ళయి వెళ్ళిపోతున్నా అమ్మ వెళ్ళిపోతుందని ఏడుస్తాం. ఏంటో పిచ్చి మనసులు మనవి కదండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోలు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ కోటి ధన్యవాదములు. మామూలుగా న్యాచురల్గా మనం చేత్తో కలిపి చాలా బాగుంటుంది, కానీ ఇవి ప్లాస్టిక్ జారిపోతూ ఉంటాయి. అయినా సరే మరి వదలదో పట్టానా. ఇదిగోండి చక్కగా ఇదిగో ఇదిగో బియ్యం కదా, బియ్యం కదా, ఇదిగో ఇలా పోసేసాను. చూడండి ఎంత చక్కగా కలిసిపోతున్నాయో. ఈ కలరు వాడు గ్రీన్ కలర్ అని ఇచ్చాడండి, కానీ ఇది గ్రీను నెమలి పింఛం కలర్లో బాగుంది. గ్రీన్ కన్నా బాగుంది కదండి ఈ కలరు. మరి వాడు నాకు గ్రీన్ కావాలి, ఆకుపచ్చ కలర్ కావాలి అని అడిగానండి. కానీ ఇది కలర్ చూడండి వేరే కలర్లోకి వచ్చింది. ఏ కలర్ అయితేనేంటండి, ఎంత అట్రాక్టివ్గా ఉంటాయో కలర్స్. అందులో లైట్గా ఇందులో మెరుపులు కలిపేసామనుకోండి ఎంత బాగుంటాయో. ఒక్కటే చెప్తున్నానండి, పాపం మనం మన పిల్లలకు కాకపోతే ఎవరికి చేసుకుంటామండి. కొద్దిగా కష్టం అనిపించినా చక్కగా చేసుకున్నాం అనుకో, మనం మార్కెట్లో కొనుక్కున్నాం అనుకోండి, మార్కెట్లో మనం డబ్బుతో కొన్నది అది అంత ప్రేమ దాంట్లో కనపడదు. మన స్వహస్తాలతో పిల్లలకి మనం చేస్తున్నాం అనుకోండి, అసలు వాళ్ళ ఆనందమే వేరు. రేపొద్దున వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పుకుంటారండి. ప్రతి పిల్లల మనసులో ఉంటుంది, మా మమ్మీ డాడీ మాకు ఎంత ప్రేమగా చేశారో, నేను కూడా మా పిల్లలకి చేసుకోవాలి అలా అనుకుంటారండి. ఎందుకంటే మా అమ్మ నాన్న మమ్మల్ని అలా పెంచారు. వాళ్ళ ప్రేమ ప్రతి పనిలో మాకు కనిపిస్తూ ఉంటుందండి. అమ్మ ఇలా చేసేది, నాన్నగారు ఇలా చేశారని. నేను కూడా నా పిల్లలకి ఇలా చేసుకుంటూ ఉంటానండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో, ఎంత మంచి కలరో చూడండి.
ఎంత బాగుందో చూడండి. పేపర్ మీద ఎండబెట్టేయాలండి. ఫ్యాన్ వేసేయండి, చక్కగా 2-3 గంటల్లో చక్కగా ఎండిపోద్ది. దాంట్లో నేను మెరుపులు కలిపేసి ప్యాకింగ్ చేసేస్తాను. ఇవన్నీ చాలా బాగున్నాయి కదండి, ఎంత చక్కగా ఉన్నాయో.
పిల్లల పెళ్ళిళ్ళకి హోలీ కలర్స్ తీసుకున్నానండి. హోలీ పౌడర్ అన్నా లిక్విడ్ అన్నా దొరుకుతుంది. హోలీ కలర్స్ తీసుకోండి. తీసుకొని కొద్దిగా నీళ్ళల్లో కలిపేసి బియ్యంలో వేసి కలిపేయండి. చక్కగా పింక్ కలర్ ఎంత బాగుందో చూసారా, ఎంత అందంగా ఉందో చూసారా. దీన్ని న్యూస్ పేపర్లో వేసి ఆరబెట్టేసాను. ఆ తర్వాత ఇదిగోండి వైట్ పేపర్ మీద ఇలా పెట్టాను అనమాట. ఇలా మన పిల్లలకి మనం కాకపోతే ఎవరిని చేసుకుంటామండి. చక్కగా చూడండి, కలర్ కలర్ బియ్యం కలపండి. ఆకుపచ్చ ఆరెంజ్ కలర్ కూడా తెచ్చాను, అవి కూడా కలుపుతాను. చూసారా ఎంత బాగుందో. ఇవి పెళ్ళికి తలంబ్రాలు అయిన తర్వాత సరదాగా వేసి ఇలాగా పిల్లల చేత వేయిస్తానండి.
అందంగా ఉందో చూసారా, కమలా తొక్క రంగు కలరు, ఆరెంజ్ కలరు ఎంత అందంగా ఉందో బియ్యం. ఇది చూసారా, ఆకుపచ్చని ఇచ్చాడు, ఇంకొద్ది బియ్యం కలిపితే లైట్ కలర్ వచ్చేస్తుంది. కానీ ఈ కలర్ నచ్చిందండి, నెమలి పింఛం కలరు. ఎంత అందంగా ఉన్నాయో. చేతులతో చేసుకున్నవి ఆ ఆనందం వేరుగా ఉంటుందండి. పిల్లలకు కూడా ఒక హార్ట్ మీద టచ్ అవుద్ది. డబ్బులు పొట్టి కొన్నవి అవి హార్ట్ టచింగ్ అవ్వవండి. ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటివి చెయ్యండి. నా వీడియోల్లో మీరే కామెంట్లో రాస్తారు.
చూసారా, మెరుపులు కలిపేసాను, ఎంత అందంగా ఉందో. ఆరెంజ్ కలర్ బియ్యం, చక్కగా నెమలి పింఛం కలర్ బియ్యం. ఇదిగోండి పింక్ కలర్ మూట కట్టేసాను అనమాట. ఇవి మనం ఇంట్లో తయారు చేసుకోండి చక్కగా, పిల్లలకి ఎంత ఆనందంగా ఉంటుందో, మా మమ్మీ ఎంత బాగా చేసిందో అని వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయండి.